Welcome to K T media. ఇప్పుడే మనము bharateeyudu two చూడడం జరిగింది. అండ్ ఈరోజు కంపారిజన్ పార్ట్ వన్కు పార్ట్ టూకు తీసేస్తే కొంచెం డిసప్పాయింట్ అని అనిపించచ్చు. ఎందుకంటే పార్ట్ వన్ చూసిన వాళ్ళు ఒక ఎమోషన్ బాండింగు, కొత్తగా మర్మకలను ఇన్పుట్ చేసిన విధానము, భారతీయుడికి తిరుగులేదన్న విధానము, మైండ్ సెట్తో అప్పుడు దాని మీద ఎక్కువ ఎవరికి ఐడియా అనేది లేదు సబ్జెక్ట్ మీద. కానీ పార్ట్ టూకి వచ్చేటప్పటికి భారతీయుడు అనేది ఏదో భారతీయుడు వస్తున్నాడు, siddharth, ఈ ఎలివేషన్స్ అనేటివి ఎక్కువ అవ్వడం వల్లనో ఇంకొకటో కానీ థియేటర్ ఎక్స్పీరియన్స్ మిస్ అవుతున్నారు. అందులో ఫస్ట్ పార్ట్లో ఏంటి, ఒక మనీషా కోయిరాల, ఒక ఊర్మిళ, అలాగే ఈ లంచం మీద తను చేసిన కొత్త ప్రయోగం. ఎందుకంటే ఇండియన్ హిస్టరీలో శంకర్ గారు ఫస్ట్ అవడం వల్ల ప్రతి ఒక్క ఆడియను ఒక మెస్మరైజ్ అండ్ ఒక, ఎందుకంటే లంచం ఒక ఇంట్లో తననే తను లంచానికి అపోజిట్గా ఫీ ఫీల్ అయ్యేటప్పుడు మనం ఫస్ట్ పార్ట్ గురించి ఫీల్ అయితే కనుక లంచం గురించి తన కొడుకే లంచగొండ అయినప్పుడు తను ఎలా ఫీల్ అవుతాడు, ఒక స్వాతంత్రం అందరినీ చంపే, అక్కడ కొడుకును చంపడంతో ఒక ఎమోషనల్ బాండింగు ఆడియన్లో కూడా సేనాపతి అండ్ భారతీయుడు అంటే ఎలా ఉంటాడు అనేది వచ్చింది. కానీ సెకండ్ పార్ట్లోకి ఆ మ్యాజిక్ ఏదైతే ఉందో అది మిస్ అయిపోయిందనే అనొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఆఫ్టర్ థర్టీ ఇయర్స్ తర్వాత, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఈ మూవీ వస్తుందంటే ఎక్స్పెక్టేషన్స్ కొత్తగా ఉంటుందేమో అని అనుకున్నారు. కానీ ఈ సినిమా అంతా కూడా మళ్ళీ ఆ భారతీయుడుకున్న మర్మకళ మీద, భారతీయుడుకున్న ఎఫెక్టు, ఎందుకంటే ఒక విధమైన కమర్షియల్ ఆస్పెక్ట్స్ అంతా కనిపిస్తుంది. కానీ ఒక శూన్యంలో ఏదో చూస్తున్న మెస్మరైజ్, ఏదో మ్యాజిక్ ఏదో జరుగుతుంది అన్న ఫీలింగ్తో ఉన్నారు. కానీ ఫస్ట్ మ్యాజిక్ మాత్రం దీంట్లో మిస్ అయింది. కానీ జనాలు మిగతా వాళ్ళు థర్డ్ పార్ట్కు వెయిట్ చేస్తున్నారు. అలాగే రెహమాన్ సాంగ్స్ కానీ ఒక ఫస్ట్ సాంగ్ తప్ప మిగతావన్నీ పెద్ద మ్యాజిక్ వర్కౌట్ కాలేదు. అండ్ అండ్ ఆ ఫైట్స్ కానీ ఇవన్నీ కూడా అందులో మన బాబీ సింహ క్యారెక్టర్స్ ఒక ఎమోషనల్గా ఏదన్నా ఉంది అంటే siddharth కాంబినేషన్, ఆ గ్రూప్ ఏదైతే బ్యాచ్ ఉన్నారో వాళ్ళు ఏదో పోరాడే విధానంలో అంతకు ముందు దీనికి స్పాయిలర్ కాదు, కానీ మనము ఫస్ట్ పార్ట్లో ఒకరు లంచం కొండి కొంతమందే ఉంటారు. కానీ ఇక్కడ ఎవడి ఇంట్లో వాడు లంచాన్ని మాఫీ చేయడంలో వాళ్ళు, ఎందుకంటే మన కోసం తల్లిదండ్రులు లంచం తీసుకునేటప్పుడు మనం వాళ్ళని పట్టించే విధానంలో మనకు ఎదురయ్యే విధానాన్ని దీంట్లో తీసుకున్న విధానం మాత్రం చాలా ఏదో అనిపించింది. కానీ ప్లీజ్ వాచ్ ఇన్ థియేటర్.
జరిగింది. అంటే ఫస్ట్లీ మీరు భారతీయుడు వన్కి టూకి కనెక్ట్ చేయకండి, ఒక ఫ్రెష్ ఫిలింలా వెళ్ళండి. అది మీరు మైండ్లో పెట్టుకొని వెళ్తే మీకు కనెక్టివిటీ తోటి డిసప్పాయింట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సర్ప్రైజింగ్లీ కూడా కాదు, but it's a very good thing. Siddharth acting చాలా చాలా బాగా అనిపించింది. అంటే ఒక ఉలగనాయకన్ kamalhassan గారికి ఈక్వల్గా యాక్ట్ చేశాడు.
అంటే that is very like very good this thing. And overall బాగుంది ఫిలిం, కానీ మీకు ఖచ్చితంగా లెందీగా కొంచెం పెద్దగా అనిపిస్తుంటుంది. అది మనం వన్ తోటి కనెక్ట్ చేయడం వల్ల, ఇన్ఫాక్ట్ భారతీయుడు వన్ కూడా it's more or more or less three hours ఉంటుంది సినిమా, ఇది కూడా మీకు త్రీ అవర్సే ఉంటుంది. అండ్ ఎండింగ్లో భారతీయుడు త్రీ అది వదిలేడు ట్రైలర్, క్వైట్ ఇంట్రెస్టింగ్. కానీ బాగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని అయితే ఏం వెళ్ళకండి. It's a good film, definitely it's decent enough. Bharateeyudu వన్లో ఆ మర్మకళ what ever అనేది అది ఒక చిన్న సెగ్మెంట్ లాగా మాత్రమే చూపిస్తారు, బట్ దీనిలో దాన్నే బేస్ చేసుకుని స్టోరీ అంతా రన్ చేశారు. So it's like
ఇప్పుడు టీవీలో భారతీయుడు వన్ చూసినప్పుడు దానికి మించి ఉంటుంది అంటే ఇప్పుడు అప్పుడు ఆయన ఇప్పుడు నైంటీ సిక్స్ అనుకుంటా, దాదాపు పదిహేను ఏళ్ళు అయింది సినిమా వచ్చి, ఇంకా ఎక్కువే ఉంటుంది. అప్పుడున్న టెక్నాలజీకి అప్పుడున్న నాలెడ్జ్కి ఆయన ఆ రేంజ్లో తీశారు. ఇప్పుడున్న టెక్నాలజీ ఇప్పుడున్న నాలెడ్జ్కి ఆయన ఇంకా బాగా తీసుంటారు అని ఎక్స్పెక్టేషన్తో వచ్చా. బట్ ఎక్స్పెక్టేషన్ కొంచెం రీచ్ అవ్వలేదు. లాస్ట్ వన్ మినిట్ ఏదైతే ప్లే అయిందో అక్కడ నాకు శంకర్ శంకర్ గారి సినిమా కనిపించింది. మిగతా టైం అంతా నాకు శంకర్ గారి సినిమా అనిపించలే. మేబీ అలా టీంలో ఎవరైనా డైరెక్షన్ చేశారా ఈయన రాసిస్తే అన్నట్టుగా అనిపించింది. శంకర్ హ్యాష్ ట్యాగ్ అయితే లేదు.
సాంగ్స్ ఆ ఎమోషన్ బాండింగ్
లేదు నాకు ఫస్ట్ సాంగ్ అయితే ఒక ఎమోషనల్గా అనిపించింది. మధ్య మధ్యలో భారతీయుడు బీజిఎం ప్లే అవుతుంటుంది, తానా తానా అది వచ్చినప్పుడు నాకు నేను మళ్ళీ భారతీయుడు కనెక్ట్ అయ్యాను. అక్కడ నాకు కొంచెం ఎమోషనల్గా కనెక్ట్ అయ్యాను నేను. అది మిస్ అయితే ఇక సేనాపతి అని ఆ బీజిఎం ఒకటి నచ్చింది నాకు. kamalhassan సీన్స్ వచ్చినప్పుడు యాక్చువల్గా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇక్కడ ఎందుకో నాకు ఆయన వచ్చినప్పుడల్లా ఓ kamalhassan ఉన్నారు ఈ సినిమాలో అనిపించింది. మేబీ ఇలా చెప్పడం రైట్ అనగా నాకు తెలీదు. సినిమా చూసేంత వరకు ఓకే సినిమా చూస్తున్నాం అనిపిస్తుంది. బట్ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అనేది ఏదో అనుకుంటుంటారు కదా, అది నాకు రాలేదు నాకు రాలేదు నాకు ఇది నా ఒపీనియన్ అంతే.
ఫస్ట్ హాఫ్ ఫస్ట్ సినిమాకు దీనికి ఏంటి మీ కంపారిజన్, ఎట్లా మీరు ఫీల్ అయ్యారు? ఫస్ట్ ఎలా ఫీల్ అయ్యారు, ఇప్పుడు ఎలా ఫీల్ అయ్యారు?
ఇప్పుడు అదే నేను అదే నేను చెప్తున్నా, ఫస్ట్ది నన్ను అంత ఎగ్జైట్ చేసింది. అంటే నాకు అంత నాలెడ్జ్ లేక నేను ఎగ్జైట్ అయ్యాను అప్పుడు. ఇప్పుడు ఎక్కువ నాలెడ్జ్ ఈ సినిమాకి ఎగ్జైట్ అవ్వాలో నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఒకవేళ అదే రైట్ అయినంటే ఇప్పుడు నాకంటే ఎక్కువ నాలెడ్జ్ ఉండొచ్చు శంకర్ గారికి, ఇప్పుడున్న ఆయనకి టెక్నికల్గా ఇది కానీ, మరి అది కనిపించలేదు. నేను అదే చెప్తున్నా, లాస్ట్ వన్ మినిట్ ఏదైతే వన్ మినిట్ ప్లే అయ్యింది, కాజల్ వాళ్ళు వీళ్ళు వచ్చారు, అప్పుడు నాకు శంకర్ గారి సినిమా ఇది కదా శంకర్ గారి సినిమా అనుకున్నా. అంతకుముందు చూసిందంతా నాకు పెద్దగా అనిపించలే. నాకు చెప్పాలంటే మధ్య మధ్యలో నేను కునుకు తీశాను. అంటే నాకు కూడా తెలియదు కరప్షన్ ఉండొచ్చు, కన్నేసి ఉంచండి అని అన్నప్పుడు ఆ సీన్స్ అని ప్లే అయినప్పుడు నేను కూడా ఇన్స్పైర్ అయ్యా. అవును మా ఇంట్లో ఉండొచ్చా, లేదా నా ఫ్రెండ్స్ సర్కిల్లో ఉండొచ్చా, లేదా నేను పని చోట చూసే పని చేసే చోట ఉండొచ్చా అని నేను ఇన్స్పైర్ తీసుకుంటాను. ఇన్ కేస్ ఒకవేళ మా ఇంట్లో వాళ్ళు ఉన్నా మా ఫ్రెండ్స్ ఉన్నా పట్టిస్తే జరిగే పరిణామం ఇంత దారుణంగా ఉంటుందని కూడా చూపించారు. అప్పుడు నేను భయపడ్డాను. అంటే ఇప్పుడు నేను నా ఇంట్లో వాళ్ళు కర నా చుట్టూ జరిగే కరప్షన్ మీద కన్నేయాలా వద్దా, ఒకవేళ కన్నేస్తే ఇలా నేను భయపడతానా, ఇలా అనాథ అయిపోతానా, రోడ్డు మీదకి వచ్చేస్తానా, నాకేం అర్థం కాల. ఎందుకు ఆ సీను నన్ను భయ నా ఇప్పుడు నువ్వు నువ్వు మారు, నువ్వు ఇండియన్ మారు, నువ్వు ఇండియన్ అవ్వు, ఇండియన్ కోసం నువ్వు ఎదురు చూడకు అని నాకు చెప్పి తర్వాత ఇలా నువ్వు మారితే నీ ఇలాంటి ఇరుకు ఇరుకులో ఇరుక్కుంటావు అని చూపించారు. దాన్ని నేను ఎలా తీసుకోవాలో నాకు అర్థం కాలే. నేను భయప నేను యాక్చువల్గా అయితే నేను భయపడ్డాను. నేను అవును, ఒకవేళ నా చుట్టూ తప్పితే, నా చుట్టూ తప్పులు నేను పట్టిస్తే నేను ఇంకా ఒక దారుణమైన స్థితికి నేను వెళ్తాను అన్నట్టుగా నాకు కన్వే చేశారు అక్కడ. నాకు ఆ సీన్ కొంచెం డైజెస్ట్ కాలేదు. స్టిల్ ఇప్పటికీ నేను ఒకవేళ నేను పట్టిస్తే ఓ ఆ పరిణామం ఇంత ఉంటుంది, నేను సినిమాలో చూశాను అనే ఒక భయాన్ని క్రియేట్ చేసింది నాకు ఆ సీన్. మరి ఆ సీన్ వల్ల ఎంతవరకు ఎంతవరకు వర్కౌట్ అవుతుందని రాశారో లేదు ఎలా రాశారో నాకు అర్థం కాలే.